మానవ వనరులను అభివృద్ధి చేసే దిశగా కేంద్రం అడుగులు వేస్తుందన్నారు కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ. గుంటూరు జిల్లాలో వికసిత భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని ఏపీ మంత్రి విడుదల రజనీతో కలిసి ప్రారంభించారు. పొన్నూరు మండలం మామిళ్లపల్లి గ్రామంలోని ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ను పరిశీలించారు. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే హెల్త్ కార్డు ఏదైనప్పటికీ విస్తృత సేవలు అందిస్తాయని తెలిపారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తున్నామని vidadala rajini తెలిపారు. రాష్ట్రంలో 90% ప్రజలకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం అందుతుందని అన్నారు.
కార్యక్రమంపై సంక్షిప్త సందేశాన్ని.
కన్ఫ్యూజన్ ఏం లేదు. ఆయన చెప్పింది ఏంటంటే.
ఇక ఇదే వేదిక వద్ద మంత్రి vidadala rajiniని బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధి పొందుతూ ప్రధాని పేరు ప్రస్తావించలేదంటూ ఆరోగ్య శాఖ మంత్రిని నిలదీశారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పేరు ఎలా పెడతారంటూ ప్రశ్నించారు.
మనం చూస్తున్నట్టయితే మన మన్సుఖ్ మాండవీయ భయ్య గారు ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి మన రాష్ట్రంలో మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహాయ సహకారాల గురించి, అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి మరి కార్యక్రమాల గురించి, మరి ఏ విధంగా హెల్త్ కేర్ లెవెల్ అన్నీ కూడా ట్రీట్మెంట్స్ కావచ్చు, అలాగే ప్రోగ్రామ్స్ అన్ని ఏ విధంగా ఎగ్జిక్యూట్ అవుతున్నాయి అని చెప్పి స్వయంగా నేరుగా వచ్చి వారే తెలుసుకుంటా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళు ఇస్తున్నటువంటి పూర్తి సహకారాలతో మరి వైద్య ఆరోగ్య రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకుని వచ్చినటువంటి సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు ఏదైతే ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గురించి మరి ఇప్పటి వరకు కూడా మనం ఏపీలోనూ చూసాం.